హలో అందరికీ నమస్కారం, నమస్కార, వనక్కం, నమస్కార్, గుడ్ ఈవినింగ్. మన వీడియోలు పక్క రాష్ట్రాలకు కూడా వెళ్తున్నాయని చెప్పేసి మనకు చాలామంది ఫోన్లు చేసి మరీ చెప్తుంటారు. సో అందరినీ అన్ని భాషల్లో పలకరించడానికి ప్రయత్నిద్దాం. నాకు వచ్చిన భాషలు ఒక నాలుగైదు, అంటే అర్థమయ్యేటివి, అర్థం చేసుకోగలిగేటివి అలా చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు టాపిక్ పక్క రాష్ట్రం గురించి కాబట్టి అలా చెప్పవలసి వచ్చింది. ఏంటి పక్క రాష్ట్రం గురించి టాపిక్ అంటే, ప్రతి సండే ఈవినింగ్ మనం ఒక వీడియో చేస్తాం, Sunday is a fun day అని. ఇప్పుడు అది ఫన్ కాస్త ఫైర్ అయింది, Sunday is a fire day. కొందరు చదువు సంధ్య లేని వాళ్ళు, నేను ఈ విషయం అన్నప్పుడు కూడా ఎవరో నాకు మెసేజ్ పెట్టారు, వద్దు వద్దు పవన్ కళ్యాణ్ చదువు గురించి మాట్లాడొద్దు, అది వ్యక్తిగతం అవుతుంది అంటే. వ్యక్తిగతంగా చదువు వ్యక్తిగతం ఏముంది బాబు, చదువుకుంటే మాటలు మంచిగా వస్తాయి, ఎలా బిహేవ్ చేయాలో ఒక పొజిషన్లోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. నేను మరీ పాత జనరేషన్ని ఎందుకు చదువుకోలేదు అని అడగనండి. వాళ్ళకు అప్పట్లో చదువుకునే అవకాశం లేదు, అవకాశాలు లేక వాళ్ళు చదువుకోలేదు. కానీ చాలామంది చదువుకునేవాళ్ళు. పవన్ కళ్యాణ్ చదువుకునే అవకాశం లేదా? పవన్ కళ్యాణ్ కాలేజీలో స్కూల్లో ఉన్నప్పుడే వాళ్ళన్న మెగాస్టార్, వాళ్ళ నాయన పోలీస్ ఆఫీసరు, చదివించేవాళ్ళు. ఎందుకంటే నాగబాబు లా చదివినాడు నాగబాబే చెప్తాడు, చిరంజీవి డిగ్రీ చేశాడని చిరంజీవి చెప్తాడు. ఇంకా చిన్నోడు ఈయన చదవలేదంటే ఏంది, ప్యూర్గా అతని లోపమే, అతనికి చదువుపైన శ్రద్ధ లేదు అంతే, అవకాశాలు లేక కాదు. అవకాశాలు లేక చదువుకోని వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఎప్పుడు మనం గౌరవిస్తాం. అవకాశం ఉండి చదువుకోలేని వాళ్ళని ఇంకా అది మాట్లాడితే అది వ్యక్తిగతమా? ఇప్పుడు దాని గురించి ఎందుకు ప్రస్తావిస్తానంటే, చదువు ఉంటే కనీస జ్ఞానం ఉంటుంది, ఎలా మాట్లాడాలి, ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఎలాంటి బిహేవియర్ ఉండాలి, ఎలా మనం అందరినీ కలుపుకొని పోవాలనే ఒక జ్ఞానం ఉంటుంది. పవన్ కళ్యాణ్ అనే కాదు ఎవరైనా కానీ. సో పవన్ కళ్యాణ్ ఏం చేశాడన్నా అంటే, నిన్న మొన్న మొన్న మూడు రోజుల క్రితం ఏదో మాట్లాడాడు. మాట్లాడి తెలంగాణ వాళ్ళకి కోపం తెప్పించారు. తెలంగాణ వాళ్ళు విపరీతంగా మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ని బ్యాండ్ బాజా భారత్ ఆడుకుంటున్నారు. ఎవడో ఒక పోస్ట్ పెట్టాడు, అది చూపించి స్టార్ట్ చేస్తాను. బ్రహ్మానందంకు కూడా అర్థం కాని విధంగా ఆ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఏంటి షెడ్యూల్ అంటే, ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు Madhapur residence to Begumpet airport. Madhapur అంటే హైదరాబాద్లో ఉంటుంది, బేగంపేట కూడా హైదరాబాద్లోనే ఉంటుంది. Madhapur residence to Begumpet by road. మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బేగంపేట్ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడికి? విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి. ఎలా వెళ్తారు? Special flight. ఎవరిది ఆ స్పెషల్ ఫ్లైటు? ఎవరిదో వేరే కంపెనీ ఎవరిది. ఎవరు డబ్బులు పే చేస్తారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ట్యాక్స్ పేయర్స్ మనీతో. Every single trip of Pawan Kalyan is funded by poor people of Andhra Pradesh. పేదవాడు చెమట చిందించి రక్తాన్ని స్వేదంగా మార్చి వాళ్ళు సంపాదించి కడుతున్న ట్యాక్స్ డబ్బులతో తను ఆంధ్రప్రదేశ్లో నివాసము కూడా ఉండకుండా, ఒక్క రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో నిద్ర చేయకుండా, స్టే చేయకోకుండా ఓవర్ నైట్ ప్రతిరోజు హైదరాబాద్ వెళ్తాడు. హైదరాబాద్లో ఒక ఫ్లైట్ని ఇంకా పర్మనెంట్గా పెట్టేసినారు. అక్కడ స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇంకా విజయవాడనా, తిరుపతి, విశాఖపట్నం ఎక్కడికైనా ఫ్లైట్లు, లేకపోతే హెలికాప్టర్. ఇది పవన్ కళ్యాణ్ స్టైల్ ఉప ముఖ్యమంత్రిగా. సో నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు Visakhapatnam airport Shaurya Eastern Naval Command Mess అక్కడికి వెళ్తాడంట. ఐదు గంటలకి Eastern Naval Command Mess and Reserve అక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉందంట. ఐదు యాభైకి అక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికో వెళ్తారంట. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఏవో ప్రోగ్రామ్స్ అటు సముద్రికాలో ప్రోగ్రామ్స్. ఎనిమిది గంటలకి విశాఖపట్నం ఎయిర్పోర్టు, ఎనిమిది ఇరవై ఐదుకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ బేగంపేట ఎయిర్పోర్ట్, రాత్రికి హైదరాబాద్లో బస. ఆయన ఆంధ్రాకు ఉప ముఖ్యమంత్రి. సో కింద ఏం రాశారంటే బెంగ బ్రహ్మానందం కూడా అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఆంధ్రాకి డిప్యూటీ సీఎం అయి ఉండి ప్రతి పర్యటన హైదరాబాద్ నుంచి రావడం ఏంట్రా, ఎవరికి అర్థం కాదు. సరే నువ్వు ఉండు, హైదరాబాద్లో ఉండు. ఇప్పుడు ప్రాబ్లం ఏంది? హైదరాబాద్లో ఉండడం ప్రాబ్లం కాదు. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ రోజు ప్రజల సొమ్ముతో నువ్వు హైదరాబాద్ నుంచి తిరుగుతూ, హైదరాబాద్లో నివాసం ఏర్పరచుకొని, హైదరాబాద్లో ఫామ్ హౌస్లు కొనుక్కొని, హైదరాబాద్లో వ్యాపారాలు పెట్టుకొని, హైదరాబాద్లో సినిమాలు తీసుకుంటూ, హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసుకుంటూ, హైదరాబాద్లో కుటుంబాలు కుటుంబాలు మొత్తం అక్కడే ఉంటూ, రాజవైభవం అనుభవిస్తూ, భోగభాగ్యాలు అనుభవిస్తూ తెలంగాణ వాళ్ళ గురించి ఏదో అన్నాడు పవన్ కళ్యాణ్. ఒక్కసారి వినండి, అదే మెయిన్ ప్రాబ్లం.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది మీరు అంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నలుగు దృష్టి నలభై అయినా పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడితే వాళ్ళందరూ దృష్టి తగిలి ఈరోజు మొండేంత కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
తెలంగాణ వాళ్ళ దృష్టి తగిలిందంట, తగిలి నరదృష్టి నలభై ఏళ్ళైనా పోదంట. అలా కొబ్బరి చెట్లు మొండాలుగా మిగిలిపోయాయంట, రాష్ట్రం విడిపోయిందంట, గోదావరి జిల్లాలే కారణం అని చెప్పేసి ఎవరిని తిడుతున్నాడో ఎవరిని పొగుడుతున్నాడో అర్థం కానట్టు లాస్ట్కు గోదావరిని కూడా తిట్టారు. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంకా పచ్చగా ఉండాలి కదా, నీ పాయింట్ ప్రకారం వాళ్ళ దిష్టి పోతుంది, ఇంకా పచ్చగా ఉండాలి కదా, మొండాలు ఎందుకు మిగులుతాయి, మొండి చెట్లు ఎందుకు మిగులుతాయి?
ఈయన తెలంగాణలో ఉంటాడు, తెలంగాణలో ఆస్తులు, తెలంగాణలో సినిమాలు, తెలంగాణలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు, కత్తులు తిప్పుతాడు, అవి తిప్పుతాడు, ఇది తిప్పుతాడు, ఏదో చేస్తాడు. కానీ తెలంగాణ ప్రజల్ని అంత ఘోరంగా అనాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఒక మాట అయితే ఒప్పుకుంటానండి. నేను కూడా ఆంధ్ర రాష్ట్రం విడిపోకూడదు అని చెప్పేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు నేను బలంగా కోరుకున్నాను. ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నేను బలంగా కోరుకున్నాను. ఎందుకంటే మేము కూడా తెలంగాణలో, హైదరాబాద్లో మరీ ముఖ్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి నివాసాలు ఉంటున్నారు మా వాళ్ళు. అక్కడ వాళ్ళ తెలంగాణ అభివృద్ధికి, హైదరాబాద్ అభివృద్ధికి మా తోడ్పాటు కూడా ఉంది. ఇప్పుడు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోమంటే రాజధాని అక్కడ పెట్టి మేము ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి నేను కూడా అపోజ్ చేశాను. కానీ విడిపోయాము. ఇంకా విడిపోయిన తర్వాత అన్నదమ్ముల్లాగా ఉండాలి, కానీ ఇంకా దిష్టి తగిలింది, చెట్లు పోయినాయి, ఆకులు పోయినాయి, మొండి చెట్లు మిగిలినాయి. ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. చదువు ముఖ్యం అబ్బా, చదువు ముఖ్యం. డిగ్రీ అన్నా పాస్ అయి ఉండాలా. ఇప్పుడు అదే విషయాన్ని తెలంగాణకు చెందిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, అతను నిప్పులు చెరిగాడు పవన్ కళ్యాణ్ పైన. ఒక్కసారి ఏమంటున్నాడు వినండి.
వాళ్ళ దిష్టి తాకిచ్చినందుకే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనమంతా నరదిష్టి పెట్టినందుకే అంటే కోనసీమ వాళ్ళే గోదావరి ఏరియా అంతా కొబ్బరి చెట్లకి మొండం లేకుండే అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
అన్నాడు.
నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో, ఇన్ని రోజులు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్లో. నిజంగా మాకు నరదిష్టి కానీ ఇక్కడ ఒకరు బాగుపడొద్దు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా? ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు, కన్స్ట్రక్షన్లో మీరే ఉన్నారు. అయినా కానీ ఒక్క మాట వర్ణన మేము ఏమైనా అంటున్నామా? బిజినెస్ చేసుకో చేస్తున్నాము, ఫ్రెండ్లీగా ఉన్నాము. అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మనిషి, నువ్వు ఇట్లా మా తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు, నేరం. నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు, నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు. తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పు అని చెప్తున్నావు. నేను కూడా మీ ఫ్యానే. మొన్న మూవీ, రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అన్న బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచితే కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను. కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు? మాది మాది నరదిష్టి అంటున్నావు కదా, మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా, ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు? అన్నీ అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరాదా, నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను.
నేను తెలంగాణ పాలిటిక్స్ పెద్దగా ఫాలో అవ్వను. నాకు వారు ఎవరో కూడా ఈ ఇన్సిడెంట్ జరిగేంత వరకు తెలియదు. అఫ్కోర్స్ అక్కడ ఉన్న వాళ్ళకు తెలుస్తుంది, తెలంగాణ వాళ్ళకు తెలుస్తుంది. మనం ఎక్కువ పట్టించుకోం కాబట్టి నేను ఫస్ట్ టైం అంటే అనిరుద్ రెడ్డి గారి గురించి తెలుసుకోవడము, చాలా చాలా చక్కగా మాట్లాడారు. అండ్ ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే అనిరుద్ రెడ్డి గారు కూడా మనలాగే PK ఫ్యాన్ అంట. ఫ్లాప్ అయిన సినిమాను ఎనిమిది వందలు పెట్టి చూశాను అన్నాడు. ఏం సినిమానో పేరు చెప్పలేదు, కానీ రీసెంట్గా అయితే ఓజీ అనే సినిమా వచ్చింది. మరి అదో కాదో నాకు తెలియదు, కానీ అది ఫ్లాప్ అయిందా హిట్ అయిందో నేను పట్టించుకోను. కానీ ఎనిమిది వందలు పెట్టి చూసినట్టే ఫ్యాన్, డౌట్ లేదు. నేనైతే ఒకప్పుడు ఫ్యాన్ కాబట్టి నేనేం ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టిన పోలేదు. కానీ ఆయన ఇప్పటికీ చూశానంటే ఇప్పటికి కూడా ఆయనకు పవన్ కళ్యాణ్ అంటే అభిమానం ఉన్నట్లే. కానీ పవన్ కళ్యాణ్ ఆయన మాట్లాడడం ఈయనకు బాధ కలిగించింది. నేను అనిరుద్ రెడ్డి గారిని మాత్రం నికార్సైన తెలంగాణ వాదిగా నేను చెప్తున్నాను. నేను విడిపోయినావా కలిసినావా కాదండి, తెలంగాణ వాళ్ళు ఫ్రెండ్స్ నాకు చాలామంది ఉన్నారు. బై హార్ట్ గోల్డ్ వాళ్ళు, వాళ్ళు గోల్డ్ తెలంగాణ వాళ్ళు, అద్భుతమైన మనుషులు. వాళ్ళ ప్రేమ, వాళ్ళ అనురాగాలు, వాళ్ళ ఆప్యాయత అది డిఫరెంట్ లెవెల్. మన ఆంధ్రాలో ఏమిటోళ్ళు, మీకు ఇండ్లు రెంట్ కావాలా ఏమిటోళ్ళు, మీరు మీ నాన్నగారు, మీ నాన్నగారి పేరు, ఈ ఎంక్వైరీలు చేస్తారు. తెలంగాణ రా కూర్చో, మంచిగా కూర్చో, కాఫీ తాగు, చాయ్ తాగు, రెండు పెగ్గులు వేద్దాం. ఈ టైప్లో తెలంగాణ వాళ్ళు ఏంటంటే వాళ్ళు వెరీ ఓపెన్గా ఉంటారు, వాళ్ళకు కల్మషం ఉండదు, వాళ్ళు చాలా మంచి మనుషులు, చాలా అంటే చాలా మంచి వాళ్ళు. మనము తెలంగాణ కలిసి ఉండాలి అని అనుకోవడంలో మేబీ అది కూడా ఒక రీజన్ ఏమో నాకు ఇంటర్నల్గా, ఎందుకంటే బాగా క్లోజ్గా కలిసిమెలిసి ఉన్నాము, ఎందుకు విడిపోవాలని. కానీ వాళ్ళ ఉద్దేశాలు వేరు, అంటే మేము దగాబడ్డాము అని చెప్పేసి వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు పాటుపడ్డారు. ఈ పదేళ్ళలో ఆ మార్పు అయితే మనం చూసాం. ప్రతి సినిమాలో ఇప్పుడు తెలంగాణ స్లాంగు, తెలంగాణ విడిపోయినప్పుడు ఏమైనా వార్తా ఛానళ్ళు వచ్చి తెలంగాణ స్లాంగ్లో మాట్లాడుతుంటే నేను కూడా నవ్వుకునేవాడిని, వెరీ ఆనెస్ట్గా ఉందాం, ఏంది ఇట్లా మాట్లాడుతున్నారని. కానీ ఇప్పుడు అదే అందరికీ అలవాటైంది. తెలంగాణ పండగలు కానీ, తెలంగాణ ఆహార వ్యవహారాలు కానీ ఇవన్నీ కూడా అందరూ ఫాలో అవుతున్నారు, ఆంధ్ర వాళ్ళు ఫాలో అవుతున్నారు. అసలు ఇప్పుడు తెలంగాణ ఫోక్ సాంగ్ వస్తే నేను ఒక వీడియో కూడా చేశాను, ఒక పాట సిక్స్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్. అసలు నీకు ప్రైవేట్ ఆల్బమ్స్ తెలంగాణ యాక్సెంట్లో ఉంటేనే హిట్ అవుతాయి, లేకపోతే కావు. అది రాసి పెట్టుకోవచ్చు. అంతగా ఇప్పుడు అందరూ మొత్తం తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా తెలంగాణ యాక్సెంట్ని తీసుకున్నారు. అలాగే ఏ మాట కామాట అండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, అంతకుముందున్న పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఆంధ్ర వాళ్ళని బాగా చూసుకుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. హైదరాబాద్లో ఓ ముప్పై లక్షల లేకపోతే ముప్పై ఐదు లక్షల ఆంధ్ర వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ కూడా చాలా బాగా చూసుకున్నారు. ఇటువంటి సమయంలో ఈ పవన్ కళ్యాణ్ వచ్చేసి తెలంగాణ వాళ్ళ నజరు పడింది, దృష్టి తగిలింది, వాళ్ళ నరకళ్ళు పడినాయి, నలభై ఏళ్ళు పోదు ఆ శని, ఇవన్నీ మాట్లాడడం అవసరమా? ఆయన కరెక్ట్గా అన్నాడు, ఏం అవసరం అబ్బా నీకు, నీ మూట మూల సర్దుకొని నువ్వు విజయవాడ పో అని. కరెక్టే కదండి, పాయింటే కదా. ఇంకా విజయవాడకు వస్తాడో లేదో పవన్ కళ్యాణ్ నిర్ణయించుకోవాలి. ఇక్కడ మీరు గమనించినారా, ప్రతిరోజు ఒక డిఫరెంట్ గెటప్లో వస్తాడు. ఆయనకేం డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ చేయాలని సరదా ఉందో లేదో పక్కన పెడితే పవన్ కళ్యాణ్ చాలా తెలివైనడు. మా గొర్రెలు ఉన్నారు, మా జన సైనికులు, రోజు ఒక్కొక్క గెటప్లో ఒక్కొక్క ఫ్లైట్లో ఒక హెలికాప్టర్లు వచ్చానుకో, దాన్ని వాళ్ళు ఎలివేషన్ చేసుకుంటారు. వాళ్ళకి అంతకంటే తెలిసి చస్తే కదా, వాళ్ళకి తెలియదు, ఎలివేషన్ చేసుకుంటారు. చూసారా, మా దేవుడు ఫ్లైట్లో వచ్చాడు, మా దేవుడు హెలికాప్టర్లో వచ్చాడు, ఒకరోజు ఇన్షర్ట్ చేసుకుని వచ్చాడు, ఒకరోజు క్యామోఫ్లాజ్ ట్రౌజర్ వేసుకుని వచ్చాడు, ఒకరోజు జుబ్బా పైజామాతో వచ్చాడు, ఒకరోజు అద్దాలు పెట్టుకుని వచ్చాడు, ఒకరోజు ఇలా అలా అని చెప్పేసి వాటిని ఎలివేషన్స్గా పెట్టుకుని వాళ్ళు ఎగురుతుంటారు అంతే. ఇంకా ఎందుకంటే అదే కావాలి వాళ్ళకు. పవన్ కళ్యాణ్కు తెలుసు, పవన్ కళ్యాణ్ వాళ్ళకి కావాల్సింది ఇస్తున్నాడు. రోజు ఫ్లైట్లో రావడం, ఒక్క జనసేన వాడికి కూడా, వాడికి అంటే మన కర్మ అది, వాడికి ఎవరికి అనిపించదు, ఏంద్రా స్వామి రోజు ఫ్లైట్లో తిరుగుతున్నాడు, ప్రజల డబ్బు కదా వేస్ట్ చేయకూడదు కదా, మా దేవుడు మా దేవుడు మా దేవుడు అంటారు కదా, ఆంధ్రాలోనే ఉండొచ్చు కదా. ఏ ఏ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు బెంగళూరు అని అడుగుతారు. ఒరే నాయన, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ళు తాడేపల్లిలోనే ఉన్నారు. వారు ఎక్కడ కూడా పక్కా రాష్ట్రానికి కూడా వెళ్ళలేదు. నాకు తెలిసి ఒకటి రెండు రోజులు ఏమన్నా యలహంకలో సంవత్సరానికి వెళ్ళే వాళ్ళేమో. అంటే ఇది మన క్రిస్మస్ టైంలో ఆ టైంలో వచ్చేసి ఒకటి రెండు రోజులు ఏమైనా యలహంకకి వెళ్ళే వాళ్ళేమో, కానీ మ్యాక్సిమం టైం తాడేపల్లిలో ఉన్నారు. కానీ ఒక రోజు అంటే ఒక రోజు కూడా పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో లేడు, బస చేయలేదు రాత్రి. ప్రతిరోజు హైదరాబాద్కి పోతే పోయినావు, ఉంటే ఉన్నావు, నీ ఆస్తులు పెంచుకుంటే పెంచుకున్నావు. తెలంగాణ వాళ్ళు ఇబ్బంది పడేలాగా ఎందుకు మాట్లాడడము? ఆల్రెడీ బాగున్న తెలంగాణ ఆంధ్ర మధ్య లొల్లి చిచ్చు పెట్టడం ఎందుకు పవన్ కళ్యాణ్? ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, ఈయన నేను తెలంగాణ అనేది అంటున్నా కానీ నేనేం మళ్ళీ ఆంధ్ర అనట్లేదు, వాళ్ళు అట్లా కూడా టర్న్ చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నెల్లూరు, నేను పెళ్లి చేసుకుంది కడపలోనే, నాకు మొత్తం అన్ని ప్రాంతాలు బాగుండాలని కోరుకుంటున్నానని కూడా చెప్పాడు. అనిరుద్ రెడ్డి గారు ఆ మాట కూడా అన్నారు. ఇంకా ఏదో అంటారో ఒకసారి వినండి.
ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు, నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరికి తెలుస్తుండే.
అవును, కరెక్టు.
నువ్వు సింగిల్గా పోలేదు, మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని అయినావు. ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా
అవును.
ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది. నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుంటే నువ్వు యాక్టర్ అయ్యేదా? నువ్వు ఎట్లయితే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి, మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు? అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవ చేయి. ఇంకోటి కూడా అంటున్నాను, వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నావు. నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్టు లేకుండా జడ్చర్ల ప్రజల సపోర్ట్ ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను. నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతా, చేసేది ఏముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే? వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా? నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు, నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు. ఎందుకు ఒకరితో పొత్తు, ఇండివిజువల్ నిలబడి గెలువు. నేను కూడా చెప్తున్నాము, మా నరదిష్టి ఉండదు, నువ్వు కావాలని కోరుకుంటాం మేము.
మీరు క్షమాపణ అడగండి, నేను ఒప్పుకుంటాను. మీరు హర్ట్ అయ్యారని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ఇండివిజువల్గా పోటీ చేయమని ఎందుకు అడుగుతున్నారండి మీరు? అంటే అతను చెయ్యడు, అతని వల్ల కాదు, అతనికి చేత కాదు, అతని చేత కాని పనుల్ని మనం అడిగితే అతన్ని ఇరుకున పెట్టొచ్చు అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది అనిరుద్ రెడ్డి గారు. ఈ విషయంలో నేను తీవ్రంగా బాధపడుతున్నాను, ఖండిస్తున్నాను. ఆయప్పకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఏమని అది ఇండివిజువల్గా పోటీ చేసే స్టఫ్ ఉన్న వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్ అని మన అందరికీ కూడా తెలుసు. జరగని వాటి గురించి ఎందుకు మనం తాపత్రయపడ్డాం, ఆరాటపడ్డాం? రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడుతో జతగట్టి నువ్వు అధికారంలోకి వచ్చినావు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. కానీ ఎట్లా బిహేవ్ చేస్తున్నాడంటే అసలు నేను లేకపోతే చంద్రబాబు లేడు, ఈ చంద్రబాబు నేనే మొత్తము, నేనే చక్రం తిప్పినా బొంగరాలు తిప్పినా అనేది పవన్ కళ్యాణ్ ఫీలింగు. అందుకనే చంద్రబాబు స్పెషల్ ఫ్లైట్ అంటే నాకు స్పెషల్ ఫ్లైట్ ఉండాలి. చంద్రబాబు హైదరాబాద్లో నివాసం, నేను హైదరాబాద్ నుంచే పోతాను, నేను ఎందుకు పోతాను, నేను అక్కడ ఎందుకుంటా? చంద్రబాబు కరకట్ట ఉంటే నాకు అక్కడే కరకట్టలో పక్కన ఇల్లు ఉండాలి, ప్రస్తుతానికి లేదా హైదరాబాద్ నుంచి పోతాను అంటున్నాడు.
ఇన్ని ఇన్ని డిమాండ్లు తీసుకొస్తే అనిరుద్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ ముఖమేడ పెట్టుకుంటాడు చెప్పండి? సొంతంగా పోటీ చేయాలంట, ఇంపాసిబుల్ అండి, ఇంపాసిబుల్. అది నేనే చెప్తున్నాను. ఇంకో మాట కూడా అన్నారు, అసలు చిరంజీవి లేకపోతే ఇతను ఇంత పెద్ద స్టార్ అయ్యేవాడా అంటే, చిరంజీవి లేకపోతే హీరో అయితే అయ్యేవాడు కాదు, సినిమా హీరో అయితే అయ్యేవాడు కాదు. ఎందుకు ఈ మాట నేను కరాఖండిగా చెప్పాలి అని అనుకుంటున్నానంటే, చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ చెప్పాడు, నేను అడవుల్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాను, అడవిలో అన్నలాగా తయారవ్వాలనుకున్నాను, ఆశ్రమాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను, నేను సన్యాసం పుచ్చుకోవాలనుకున్నాను అని చాలాసార్లు చెప్పాడు. ఏది సినిమాల్లోకి రాకముందు నాకు చదువు చెప్పే టీచర్లు లేరు, ఆ స్టాండర్డ్ లేదు కాబట్టి నేను అడవుల్లోకి పోవాలనుకున్నాను. అడవుల్లోకి పోయేవాడు సినిమా యాక్టర్ కాడు, వాళ్ళ అన్న ఉన్నాడు కాబట్టి సినిమా యాక్టర్ అయ్యాడు. సినిమా యాక్టర్ అయిన తర్వాత నేను ఒక విషయం అయితే ఒప్పుకుంటా, పాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా పవన్ కళ్యాణ్కి టాలెంట్ ఉందిలేండి. అంటే అప్పట్లో టాలెంట్ బాగా చూపించాడు, అంటే వేరియేషన్స్ చూపించడం కానీ ఒక తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. అందులో చిరంజీవి గారి సపోర్ట్ అంటే వెనకాల నుంచి ఉంటుందేమో కానీ తెర మీద మాత్రం పవన్ కళ్యాణ్ టాలెంటే అతన్ని స్టార్ చేసింది. మనమేం తిట్టమండి, మనం ఉండేది ఉండేట్టు చెప్తాం. కానీ సినిమాల్లోకి ఎంట్రీ వరకు చిరంజీవి గారి ప్రోత్సాహం లేకపోతే అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఎవడు వచ్చేవాడు కాదు. పవన్ కళ్యాణ్ చెప్పాడు నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదు, నేను అడవుల్లోకి పోయేవాడిని. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఆ క్రేజ్ వచ్చినా, ఆ స్టార్డమ్ వచ్చినా, ఈ సినిమాల వల్ల క్రేజ్ వచ్చి ఉప ముఖ్యమంత్రి అయినా అదంతా కూడా చిరంజీవి భిక్షే, ఆ విషయంలో ఒప్పుకుంటాను. కానీ పొత్తు లేకోకుండా పోటీ చేయమంటే what is this Anirudh Reddy గారు? ఎలా ఎలా మీరు ఎలా అడుగుతున్నారు? మీకు తెలుసు, మాకు తెలుసు. పదహైదేళ్ల తర్వాత డెబ్బై ఏళ్ళకు ముఖ్యమంత్రి చేసేది ఏముందంటే స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతాడు అంతవరకు. అది పవన్ కళ్యాణ్ గారి ప్లాన్. ఇంకొక ప్రశ్న ఏదైనా అడగండి, లెంత్ ఎక్కువ అవుతుంది, తర్వాత ముగించేద్దాం.
మేము నరదృష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు. మీరు క్షమాపణ చెప్పాల్సిందే. లేకుంటే హైదరాబాద్ ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు, ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా, ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, అప్పులన్నీ తీరినాయంట కదా అని అందరు ప్రజలు అంటున్నారు.
ఓ
అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పేసి, మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా. రామ్ చరణ్ ఎవరు చేసుకున్నారు? తెలంగాణ. అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు? తెలంగాణ అమ్మాయి. అంటే మా ఆస్తులు కావాలి, మా అన్నీ కావాలి, కానీ మా కళ్ళు మాత్రము నరదిష్టి అని అంటారా? ఇది మాత్రం ఒప్పుకునేది లేదు.
అనిరుద్ రెడ్డి గారి స్టైల్ ఎలా ఉందంటే, అదుర్స్ సినిమాలో బ్రహ్మానందం గారు జూనియర్ ఎన్టీఆర్తో ఒక మాట అంటారు, గురువు గారు గురువు గారు అంటూనే అని ఒక మాట అంటారు ఏదో ఆ టైప్లో నేను మీ ఫ్యాన్ ఫ్యాను అంటూనే చుక్కలు చూపించారు అనిరుద్ రెడ్డి గారు. తెలంగాణ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటారు మీరు, తెలంగాణలో ఆస్తులు పెంపొందించుకుంటారు, తెలంగాణలో ఉండి అప్పులన్నీ తీర్చుకుంటారు, తెలంగాణలో ఎస్టేట్లు బిల్డ్ చేసుకుంటారు, తెలంగాణలో ఇంకా మొత్తం అన్ని వాళ్ళ పిల్లల స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ అన్ని తెలంగాణలో. కానీ తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందా? అనిరుద్ రెడ్డి గారు నాకు తెలిసి ఆయన ఒక్కరూ హర్ట్ కాలేదండి. తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకం తరపున ఆయన మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఆశ్చర్యం వేసేది ఏంటంటే మిగతా తెలంగాణలోని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఎందుకు నోరు తెరవట్లేదో అర్థం కావట్లేదు. సరే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు మాట్లాడట్లేదు అంటే బీజేపీ వాళ్ళతో పొత్తులో ఉన్నారు, ఆంధ్రాలో పొత్తు ధర్మం మేము మాట్లాడకూడదు అనుకోవచ్చు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా జగదీష్ రెడ్డి గారు ఇంకా కొంతమంది మాట్లాడారని నేను విన్నాను. మిగతా కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ ఆపోజిట్ కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాంగ్రెస్కి ఆపోజిట్, ఎందుకు మాట్లాడట్లేదో నాకు అర్థం కావట్లేదు. అనిరుద్ రెడ్డిని చూసుకొని మిగతా వాళ్ళు కూడా కొంచెం నేర్చుకోవాలని చెప్తూ, తెలంగాణ వాళ్ళకు ఆంధ్ర వాళ్ళ తరపున ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ కంటే చదువు సందే లేదు, చదువుకోలే, ఏం మాట్లాడాలో తెలియదు. మనం మనం ఫ్రెండ్స్గా ఉందాం, మనం మనం ఫ్రెండ్స్గా ఉందాం. ఏమంటే ఇంకా మా కర్మకు చదువులేనోడు డీసీఎం అయినాడు, ఇంక ఏం చేయాలి చెప్పండి. మనం మనం ఫ్రెండ్స్గా ఉందాం, మనకేం ఇది లేదు. మీరంటే మాకు బాగా ఇష్టం, మమ్మల్ని కూడా మీరు ప్రేమించండి. ఇంకా ఏదో మూర్ఖుడు ఏదో మాట్లాడాడు అనుకోని వదిలేయండి. కానీ అతను అక్కడ ఉండాలన్నా ఆస్తులు అమ్ముకొని విజయవాడకు పోవాలన్నా అనేది ఇంకా మీ ఇష్టం, మీరు మీరు డిసైడ్ చేసుకోండి. కానీ మన ఫ్రెండ్షిప్ దెబ్బతినకూడదు. Telangana Andhra bye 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 bye. I'll see you in my next video.